హాయ్ అండి అందరికీ. చూస్తుంటేనే నీళ్ళు ఊరిపోతున్నాయి కదా నోట్లో. కాకరకాయ ఏపుడు చేదు లేకుండా ఎలా చేసుకోవాలో టేస్టీ టేస్టీగా చూపిస్తాను, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే కాకరకాయలు కిలోన్నర తీసుకున్నాను అనమాట. మాకున్న జనానికి కిలోన్నర కాకరకాయలు కావాలి. నేను ముందుగానే కట్ చేసి పెట్టినాను అనమాట. కట్ చేసేది అదంతా చూపిస్తే చాలా పెద్ద వీడియో అయిపోద్ది అనమాట. అంతెందుకని చెప్పి నేను ముందుగానే ఇలా రౌండ్ షేప్లో కట్ చేసి పెట్టుకున్నా. పై తొక్కు కూడా లైట్గా తీయాలన్నమాట. నేను చూపించినా కదా, ఆ పైన కొంచెం బుడుపులు బుడుపులుగా ఉంటాయి కదా, అవి చెక్కేస్తే సరిపోద్ది పై పైన. ఇంకా ముక్కలల్లో సరిపోయినంత ఉప్పు వేసుకొని బాగా పిసకాలన్నమాట, కాకరకాయలో ఉన్న చేదు వాటర్ అంతా వచ్చేలాగా. ఇంకా చేదు వాటర్ అంతా పోతే దాంట్లో ఏముంది, తిని ఏం లాభము అని అనొద్దనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం అలవాటు లేని వాళ్ళు కూడా తినాలంటే ఇలా చేసుకోవాలి. మనం ఎంత చేసినా కొంచెం లైట్గా ఉంటుంది అనమాట చేదు, ఏం కాదు. ఇంకా బాగా ఇప్పుడు నేను చూపించిన కదా, ఇలా పిండితే వాటర్ వచ్చేలాగా పిసకాలన్నమాట కల్లుప్పేసి. కిలోన్నర అంటే కనీసము పావు కిలోకి పైన పడుతుంది నూనె. కాకరకాయల కూరలో పట్టేది నూనె అనమాట ఎక్కువగా, చాలా నూనె పడుతుంది, కొంచెం చూసుకొని వేసుకోండి. కిలోన్నర అంటే ఈ మాత్రం ఉండాలి నూనె, ఇంక నేనేం చేయలేను, ఓయమ్మో ఇంత నూనె అంటే. ఇంకా నూనె బాగా వేడైన తర్వాత ఇంకా ఈ ఆ ముక్కలు ఆ వాటర్ అనేది లేకుండా గట్టిగా పిండి ఇలా వేసుకోవాలన్నమాట. ఆ రసం అంతా పోతే ఇంకేముంది నాగేంద్ర అంటే ఇంక దానికి ఏం చేయలేను. అస్సలు తినని వాళ్ళు కూడా తినాలంటే ఇలా చెయ్యాలి. కొంత పోయినా కొంతైనా దాంట్లో ఉంటుంది కాబట్టి తినబెట్టడం ముఖ్యం కదా. కొంచెం తీసేసినా, కొంచెం చేదు తీసేసినా కొంచెమన్నా వాళ్ళ కడుపులో పోయే విధంగా చూడాలి మనం. కాబట్టి నేను ఈ విధంగా చూపిస్తున్నా. కాకరకాయ కూరలు అయితే నాకు చాలా రకాలు వచ్చు. నేను చేసిన ప్రతిసారి వీడియో పెడతా ఉంటా, మీరు అందరు చూసి చేతగాని వాళ్ళు అయితే నేర్చుకోండి, చేతైన వాళ్ళు అయితే ఊరక చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా ఈ వాటర్ అంతా పోయిందాక పిండుకొని అందులో వేసుకోవడమే. ఇక్కడ నేను ఒకటి చెప్పాలి మీకు ఏంటంటే, ఈ సాల్ట్ వేసి పిసుకొద్దండి, కల్లుప్పు వేసి పిసకాలి. ఇంకా మీకు చెయ్యి నొప్పి పుట్టకుండా ఉండాలంటే కొంచెం వాటర్ వేసుకుని పిసికితే కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. చూసుకోండి. మరి కొంచెమైతే ఏమంత ఉండదు, కానీ కిలోల ప్రకారం చేయాలంటే చెయ్యి అయితే నొప్పి వస్తుంది అవి బాగా పిసికేసరికి, కాబట్టి చూసుకోండి కొంచెం. ఇంకా దీనికి ఇట్లా పిసకడమే ఉంటుంది, ఇంకే ప్రాసెస్ ఏమి ఉండదు అనమాట. అన్నీ వేసేసిన తర్వాత ఇంక బాగా వేపుకోవాలన్నమాట. మరీ హై ఫ్లేమ్లో పెట్టకుండా, మరీ సిమ్లో పెట్టకుండా మధ్యలో పెట్టుకొని కొంచెం ఓపిక చేసుకొని వేపాలన్నమాట. ఈ కాకరకాయ కూర చాలా టైం తీసుకుంటుంది, పర్లేదు చేసుకోండి ఓపికగా.
నేను దీంట్లో కొబ్బరి కారం వేయడానికి తీసుకొచ్చినాను అనమాట కొబ్బరి. కాకపోతే కొంచెం వర్షం పడి మిరగాయలు మరి మెత్తగా అయిపోయినాయి, బాగోదని చెప్పి ఇంతకుముందు నేను దంచి పెట్టే ఉన్న ధనియాల కారం అది వేసేస్తానమాట. ఏం కాదు, బాగుంటుంది. అది కూడా మీకు చూపిస్తా చూడండి. నేను చాలా రోజుల క్రితమే, ఒక నెల రోజులైంది దంచిపెట్టి, కానీ పాడవదనమాట. ఇలా దంచి పెట్టుకొని ఉంచుకుంటా. కొబ్బరి కారం ఒకటి, ధనియాల కారం ఒకటి. కొబ్బరి కారం అయితే అయిపోగొట్టేసినాం, కానీ ఈ కారం ఉండిపోయింది. ప్రస్తుతానికి ఇది వేసేస్తాను నేను. కొబ్బరి కారం వేసినా ధనియాల కారం వేసినా కొంచెం అంటే ధనియాల వాసన అవుతుంటుంది ధనియాల కారం అయితే, కొబ్బరి కారం అయితే ఆ స్మెల్ కూడా ఉంటుందన్నమాట, బాగుంటుంది. రెంటల్లో ఏది వేసుకున్నా బాగుంటుంది, దేని రుచి దానికేనమాట. సాల్ట్ ఉప్పు వేసి అయితే పిసుకొద్దు, కొంచెం జోమ్ జోమ్గా ఉంటుంది. కల్లుప్పు వేసి పిసుక్కుంటే కొంచెం బాగుంటుంది, చూసుకోండి కొంచెం. ఇంక మొత్తం నేను ఓపిక చేసుకొని ఏపుతానే ఉన్న, చాలా టైం తీసుకుంది అబ్బాయి ఏపటానికి మాత్రం, కొంచెం ఓపికగానే చూసుకోండి. కాకరకాయల కూర హెల్త్కి అంటే కాకరకాయ కూర అంటే మేము ఏపుడునైనా సరే కూరనే అంటాం. కొంతమంది కూర అంటే టమాటాలు వేసి చేసేదే కూర, లేదంటే ఏపుడిని కూర అనే అనరనమాట. కానీ మేము ఏ రకంగా అన్నా కూడా ఏపుడైనా సరే కూర అయినా సరే మా సైడ్ అయితే కూరనే పిలుస్తాం అనమాట. మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇది ఏపుడు. ఇంకనే నాకు ఈ కాకరకాయ లేపుల్లో బెల్లం వేసి చేయడం వచ్చు, ఇంకా టమాటాలు వేసి చేయడం వచ్చు, కాకరకాయల కారం వచ్చు. మీకు ఏ రకం కావాలన్నా ఆ రకం నన్ను అడగండి, నేను చేసి మీకు చూపిస్తా. మీరు ఆ చుట్టూ ఉన్న అదంతా చూడగాకండి, నేను చేసే కూర మాత్రమే చూడండి, ఏపుడు మాత్రమే, కాకరకాయలు ఏపుడు మాత్రమే చూడండి, సరేనా? వంట చేసి కొంచెం గజీ బిజీగా ఉంది. ఇక్కడ నేను ఏం మాట్లాడినానంటే మనం ఎలా చేసినమన్నది కాదు, తినని వాళ్ళ చేత కూడా ఈ కాకరకాయ ఎప్పుడు తినిపించాలి మనం. ఎట్లా చేసైనా వాళ్ళు తినని వాళ్ళకైనా తినిపెట్టి వాళ్ళు పొట్టలేకపోయి వాళ్ళు ఆరోగ్యంగా ఉండడం కోసం మనం ప్రయత్నం చేద్దామని చెప్తున్నాను అనమాట. నేను మనం ఎంత ప్రయత్నం చేసినా ఇంక తిన్నోళ్ళని మనం ఏమీ చేయలేమన్నమాట. మొత్తం నేనైతే దగ్గర పడిందబ్బా, చాలా ఓపికగా ఏపినా నేను. కిలోన్నర కాకరకాయలు ఆ బాండి ఫుల్గా వచ్చినాయి, కానీ ఏపీలకి చూడు ఎంత తక్కువ అయిపోయినాయో, కొన్ని అయిపోయినాయి అనమాట. బిర్రుగా తినే వాళ్ళకైతే ఒక ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ రాదు ఈ ఏపుడైతే, అంత తక్కువ అయిపోయింది. ఇంక ఇలా కూడా కొంచెం మెత్తగా ఉండాలి కర్రీ తినడానికి అనుకుంటే ఇప్పుడు వేసుకోవచ్చు కారము, లేదు ఇంకొంచెము ఇట్ట అంటారు కరకరలాడే విధంగా కావాలంటే కొంచెం వేపుకోవాలన్నమాట. కొంచెం అటు ఇటు కాకుండా నేను కొబ్బరి కారం వేస్తానన్నమాట. అంత కరకరలాడొద్దు, అంత మెత్తగా ఉండొద్దు అనమాట. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నట్టు ఇంక ఈ స్టేజ్లో నేను కారం వేసుకుంటానన్నమాట.
నేను ధనియాల కారమే వేసిన, కానీ కొబ్బరి కారం అయినా వేసుకోవచ్చు, ధనియాల కారం అయినా వేసుకోవచ్చు. మిల్లుకి వేసిన కారం వేస్తే అంత రుచి రాదు, తినాలనిపించదు. కాకరకాయలు ఎప్పుడైతే కొంచెం చూసుకొని అంటే టైం పట్టినా సరే కారం తయారు చేసుకున్న తర్వాతే కాకరకాయ ఎప్పుడు చేసుకోండి, బాగుంటుంది. ఒక్కసారి కానీ మీరు దీన్ని తిని చూసిరంటే ఇంక వదిలిపెట్టరనమాట, అంత రుచిగా ఉంటుంది. ఈ కారం వేసిన తర్వాత ఇంక బెల్లం వేసుకోవాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు కొంచెం లైట్గా. కానీ ఎప్పుడైనా సరే చాలా రోజులు ఉంటుంది, వారం 10 రోజులు ఉంటుంది. దీంట్లో ఏమి ఇలా కరివేపాకు కానీ, ఎండుమిరపకాయ కానీ, తాలింపు గింజలు కానీ, ఇంకా ఉల్లిగడ్డ కానీ ఏది వేయలేదన్నమాట. అస్సలు పాడవదు. గింజలతో పాటు వేసుకుంటే ఆ గింజలు పంటి కిందకు వచ్చినప్పుడు చాలా టేస్టీగా అంటే మంచిగా ఉంటాయి అన్నమాట. స్మెల్ కానీ రుచిగా ఉంటుంది. గింజలు అయితే వేసుకోండి. కొంతమంది గింజలు తీసేస్తారు, అది కరెక్ట్ కాదు. గింజలతో పాటు వేసుకోండి, రుచి బాగుంటుంది. ఇంకా మొత్తం నేనైతే కాకరకాయలు ఎప్పుడు రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లోకి తీసుకోవడమే. మామూలుగా అయితే మేము ఆ బాండీలోనే ఉంచేస్తా, లేదా ప్లాస్టిక్ డబ్బాలోకి తీసేస్తా. ఇప్పుడు మీకు చూపించడం కోసం ఈ గిన్నెలోకి తీస్తున్నాను అనమాట. ఏదో ఒక ఫోటో కోసం ఇక్కడ కొంచెం సేపు బిల్డప్ చేయడానికి దాంట్లో వేస్తున్నాను అనమాట నేను. ఇట్లాంటి గిన్నెలు మా పల్లెటూరు వాళ్ళు కొన్నా కొంచెం పిల్లలు అది తోమడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి పగలగొట్టేస్తారు. కాబట్టి ఇట్లాంటివి మా దగ్గర ఎక్కువ ఉండవు. నేను ఏదో వీడియో కోసం కొన్నా అనమాట. ఇది తమ్నేలు పెట్టాలని ఫోటో కోసం నానా పాటలు పడ్డాను అనమాట. ఏదో బిల్డప్ చేసిన కొంచెం, కానీ తమ్నేలు పెడతానో పెట్టనో కూడా తెలియదు మళ్ళా. కానీ ఎప్పుడైతే చాలా బాగా వచ్చింది, తినే కూడా చాలా చాలా రుచిగా ఉంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీ పిల్లలు కానీ తినకపోతే తినిపెట్టండి, ఇంక రెండోసారి వదిలిపెట్టరనమాట. ఇంకా నీట్గా చూపించాలంటే చూసిండ్రా ఎంత యమీ యమీ జ్యూసీ జ్యూసీగా ఉందన్నమాట. అస్సలకి పొడి పొడిలాడుతూ చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది ఎప్పుడైతే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను మరీ మరీ చెప్తున్నా, గింజలు అయితే తీయొద్దు, గింజలతో పాటు వేసుకుంటే చాలా బాగుంటుంది రుచిగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.